వైసీపీ పార్టీ మీద వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన బీజేపీ నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ తన వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం బెంగళూరులో ఉన్న వైఎస్ జగన్ ఈ విషయంపై కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో చర్చించినట్లు కూడా బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఏపీలో అప్రకటిత ఎమర్జెన్సీ నడిచిందన్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నియంత పాలనను అందుకే జనం తిరస్కరించారని విమర్శించారు. ఇక వైసీపీ ప్రతిపక్ష హోదా రాకుండా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి అపూర్వ విజయాన్ని అందించారని అన్నారాయన. అయితే ఘోర ఓటమితో ప్రస్తుతం ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వైఎస్ జగన్ ఉన్నారని, అందుకే బెంగళూరులో డీకే శివకుమార్తో చర్చించారంటూ చెప్పుకొచ్చారు ఆయన. వైఎస్ జగన్ తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయ్యి వైఎస్ షర్మిలను కాంగ్రెస్ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీని విలీనం చేస్తానని నిస్సహాయత స్థితికి వెళ్లిపోయారు. అయితే 11 మంది ఎమ్మెల్యేలతో ఎంతమంది తనతో ఉంటారో తెలియని పరిస్థితి ఉంది. నలుగురు ఎంపీలతో ఎంతమంది తనతో ఉంటారో, తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి. రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో ఉండరో తెలియని సిచ్యువేషన్. దిక్కుతోచని పరిస్థితుల్లో జగన్ ఉన్నారు అంటూ అనవర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అయితే వైసీపీ ఎంపీలు పార్టీ మారుతున్నారంటూ వస్తున్న ప్రచారాన్ని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఖండించారు. తన ఎంపీలు ఎవరూ పార్టీ మారడం లేదని, అలాంటి అవకాశం లేదని స్పష్టం చేశారు. ఓవైపు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విషయానికొస్తే ఆయన తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇక అనవర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2014లో టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. అయితే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు ఓటమి ఎదురైంది. ఇక వైసీపీ అభ్యర్థి సూర్యనారాయణ రెడ్డి చేతిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 55,000 ఓట్లకు పైగా తేడాతో ఓడిపోయారు. అయితే పార్టీని నమ్ముకొని 5 ఏళ్లు అలాగే కొనసాగిన రామకృష్ణారెడ్డి 2024 అసెంబ్లీ ఎన్నికలలో షాక్ తగిలింది. 2024 అసెంబ్లీ ఎన్నికల సమయంలో అనవర్తి సీటు పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళింది. ఆ పార్టీ తరపున అభ్యర్థిని సైతం ప్రకటించేశారు. అయితే తొలుత నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించి ఆ తర్వాత బీజేపీకి ఇవ్వడంతో తెలుగు తమ్ముళ్లు బగ్గుమన్నారు. దీంతో పార్టీలో పరిస్థితి గమనించిన చంద్రబాబు వ్యూహాత్మకంగా నల్లిమిల్లిని బీజేపీలోకి పంపారు. ఆ పార్టీ తరపున పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 20,000 పైచిలుకు ఓట్ల తేడాతో గెలుపొంది అసెంబ్లీలోకి అడుగుపెట్టారు.